గారి ఇన్స్ట్రక్షన్ మేరకు కొన్ని మాక్ డ్రిల్ ఇక్కడ ఈ స్ట్రీట్లో జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పాకిస్తాన్ యుద్ధం సందర్భంగా ఏదైనా కానీ బాంబింగ్ జరిగే అవకాశాలు మన దగ్గర లేకపోవచ్చు, బట్ ఎక్కడైనా సరే బాంబింగ్ జరిగే అవకాశం ఉంటే అవకాశం ఉన్నప్పుడు ఏదైనా బాంబింగ్ అయినప్పుడు కానీ ఏదైనా ఎక్స్ప్లోజ్ అయినప్పుడు కానీ ప్రజలు ఎలా రెస్పాండ్ కావాలి, రెవెన్యూ ఆఫీసర్ ఎలా రెస్పాండ్ కావాలి, ఫైర్ ఎలా రెస్పాండ్ కావాలి, హాస్పిటల్స్ ఎలా రెస్పాండ్ కావాలి అని ఒక కోఆర్డినేషన్ కోసం ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నారు. పబ్లిక్ దాన్ని అర్థం చేసుకొని దాన్ని పాటిస్తే అత్యవసర సమయాల్లో అవి మీకు రక్షణగా ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని నెగ్లెక్ట్ చేయకోకుండా వినండి. ఇప్పుడైతే కాల్పులు ఏమైనా ఉంది, శాంతియుత సమాప్తమై ఉండాలి. దానికోసం ఈ మాక్ డ్రిల్. ఇప్పుడు ఇందులో భాగంగా కొన్ని విషయాలు నేను సూచిస్తాను, దాన్ని పాటించాలి. ఇంకా కొన్ని ఎంఆర్ఓ గారు చెప్తారు, దాన్ని కూడా పాటించాల్సి ఉంటుంది. ఎప్పుడన్నా కానీ ఏదన్నా కానీ ప్రమాదవశాత్తు బాంబు విమానాలు కానీ ఇంకోటి కానీ ఎక్స్ప్లోజివ్ కానీ ఒక దాడి జరిగే అవకాశం ఉంది అనే అవకాశం ఉన్నప్పుడు ఆ టౌన్లో గట్టి సైరన్ మోగుతుంది. ఆ సైరన్ మోగినప్పుడు పబ్లిక్ వెంటనే మీ ఇళ్ళలో ఉన్న లైట్స్ అన్నీ ఆపేసుకోవాలి. ఇళ్లలో ఏ ఒక్క లైటింగ్ ఉండకూడదు. రాత్రిపూట జరిగే బాంబింగ్స్లో లైటింగ్ ప్రకారమే బాంబింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నైట్ రాత్రి వేళ సైరన్ మోగిన వెంటనే ఇమ్మీడియట్గా ఆల్ లైట్స్ ఎక్స్ప్లోజ్ లైట్స్ ఇమ్మీడియట్గా ఆఫ్ చేసుకోవాలి. తర్వాత బంకర్స్ ఉంటాయి. ఏ ఎక్స్ప్లోజ్ అయినా కానీ కింద పడినాక పైకే పోతుంది, కిందికి పోదు. బాంబు కావచ్చు ఏ విధంగా కానీ గ్రౌండ్ లెవెల్లో నుంచి పైకి ఎక్స్పోజ్ అవుతుంది. కాబట్టి వెంటనే బంకర్స్ మన కింద ఇళ్లలో ఏమైనా లోపల ఇంటి కింద పార్కింగ్ ప్లేస్లో కానీ తర్వాత సెల్లార్స్ కానీ ఇంకోటి కానీ ఏమన్నా ఉన్న ప్లేసెస్లో మళ్ళీ ఏమైనా సేఫ్టీ ఉన్న ప్లేసెస్లోకి కిందికి వెళ్ళిపోతే, గ్రౌండ్ కన్నా కిందికి వెళ్ళిపోతే సేఫ్టీ ఉంటుంది. అది లేదు మనం రోడ్డు మీద ఉన్నాం అనుకోండి, బోర్లా పడుకోవాలి. బోర్లా పడుకొని చెవులు గట్టిగా మూసుకోవాలి. చెవులు ఎందుకు గట్టిగా మూసుకోవాలి? ఆ ఎక్స్పోజ్ సౌండ్కు చెవులు కన్నపేరు ఒకసారి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో పడుకున్న వాళ్లకు ninety nine nine point nine percent ఏ డైరెక్ట్ అక్కడ పడితే తప్ప పది అడుగుల దూరంలో పడినా కూడా ఏమీ కాదు, డెఫినెట్గా సేఫ్లో ఉంటారు. సో ఇవన్నింటినీ సూచనలు పాటిస్తూ ఒక మాక్ డ్రిల్ చెప్పినప్పుడు సైరన్ మోగుతానే ఆల్ లైట్స్ ఆగిపోవాలా. ఎక్కడ వాళ్ళు అక్కడ రోడ్డు మీద పడుకొని గట్టిగా చెవులు మూసుకొని పడుకోవాలి పడుకోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న సూచనలు మన దగ్గర ఇప్పుడు బంకర్స్ ఏం లేవు ఇక్కడ, మనది ప్రమాదమైన జోన్లో కూడా లేదు. కాబట్టి చాలా మందికి దీనిపైన నెగ్లెక్ట్ ఉంటుంది. మనము ఏదైనా పని మీద బాంబే పోయింటాము లేదా ఇంకో ఢిల్లీకి పోయింటాము. అటువంటి సందర్భాల్లో కూడా మనకు అవగాహన వస్తాం కదా. అవగాహన కలిగి ఉండడము ఎప్పుడు మంచిదే. కాబట్టి మేము చెప్పిన సూచనలు పాటించాలని కోరుతున్నాం. Thank you.
జరిగినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఎలా ఉండాలి, ఒకవేళ జరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయం గురించి ఇందాక మన డిఎస్పి గారు డీటెయిల్గా మీకు చెప్పారు. ఇప్పుడు మన దగ్గర ఫైర్ వాళ్ళు ఉన్నారు, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక అతి త్వరలో చేరుకుంటారు. వాళ్ళు చెప్పే సూచనలు అందరూ కూడా తప్పక పాటించాలి. సార్ ఇందాక చెప్పినట్లు చిన్న చిన్న టిప్స్ ఇవి ఇవి ఖచ్చితంగా ఫాలో ఫాలో చేస్తే అందరికీ మంచిది. ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తారు. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి.
మన కలెక్టర్ గారి, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంకు డిఎస్పీ డిఎస్పీ సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాం నందు ఏదైనా మనకి ప్రమాదాలు జరిగినప్పుడు అనుకోకుండా ఇప్పుడు వారు కానీ అంటే యుద్ధం కానీ లేదా అనుకోకుండా ఏదైనా ఎక్స్ప్లోజర్స్ జరిగినప్పుడు మనం తీసుకోవాల్సిన రక్షణ చర్యల్లో భాగంగా అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే వన్ నాట్ వన్ అంటే ఫైర్ శాఖకు ప్లస్ పోలీసులకు హాస్పిటల్ వారికి ఎమర్జెన్సీగా మీరు సమాచారం అందించి తర్వాత కొన్ని ప్రాక్టికల్గా ఇక్కడ రక్షణ చర్యలు ఏ విధంగా చేయాలనేది ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. ఇప్పుడు అవన్నింటిని మీరు చూసి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఇప్పుడే మన మాక్ డ్రిల్ గురించి ఎమర్జెన్సీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఏదైనా యుద్ధ సమయాలు కావచ్చు, అలాగే మనకు అత్యవసర పరిస్థితుల్లో తీసుకోవాల్సిన చర్యల గురించి మన డిఎస్పీ సార్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే మనకు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. మా మున్సిపాలిటీ తరఫున ముఖ్యంగా ఎమర్జెన్సీ ఏముంటుందంటే కరెంటు పోయిన తర్వాత చాలామందికి ఏదైనా త్రాగునీటి సమస్య కానీ నీటి సమస్య వచ్చినప్పుడు అన్నీ కూడా మున్సిపాలిటీ తరఫున రెస్పాండ్ అవుతాము. అలాగే ఏదైనా మంచి వర్షం కానీ మంచి ఏదైనా వచ్చినప్పుడు మనకు ఎమర్జెన్సీ తరఫున జేసీబీలు కానీ మన సిబ్బంది అంతా కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ శానిటరీ సిబ్బంది కావచ్చు, అలాగే వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ సప్లై ఇవన్నీ సంబంధించినటువంటి మా సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన అత్యవసర పరిస్థితుల్లో మనకు తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
అన్ని షాపుల వారికి ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే, సైరన్ వినపడిన వెంటనే మీ మీ షాపులో ఉన్న లైట్స్ ఆఫ్ చేసుకోవాలి. అది ప్రైమరీగా తీసుకోవాలి. ఏదన్నా బాంబింగ్ అయ్యేటప్పుడు లైట్ ప్రకారమే సెన్సార్స్ యాక్టివ్ అయ్యి అక్కడ వచ్చి బాంబు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వెంటనే ఇమ్మీడియట్గా లైట్ అన్ని ఆఫ్ చేసుకోవాలి. అదే ఇంట్లో ఉంటే కిటికీలు కూడా క్లోజ్ చేసుకోవాలి. కిటికీలు, డోర్లు అన్నీ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైర్ వాళ్ళు ఒక యాక్సిడెంట్ అయిపోయి ఏదైనా ఒక బిల్డింగ్లో పడిపోతే వాళ్ళు ఏం రెస్క్యూ చేస్తారు, ఏం చేస్తారు చూపిస్తారు. అట్లాగే అంబులెన్స్లు ఎట్లా షిఫ్ట్ చేస్తారు, పబ్లిక్ ఎట్లా రెస్పాండ్ కావాలి, తమను తాము ఎలా సేవ్ చేసుకోవాలి, ఆ చిన్న మాక్ డ్రిల్ ఉంటుంది. అందులో పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేసి కొంచెం అవేర్నెస్ తెచ్చుకోవాల్సి కోరుకుంటున్నాను. Thank you.
చేస్తానో చెప్పు.
నేను చెప్పేది పాకిస్తాన్ అటాక్స్ వల్ల ఎలా తప్పించుకోవాలి అని చెప్పి డెమో ఇస్తున్నారు.
ఉమ్, చెప్పు.
దీన్ని అందరూ ఫాలో అవ్వాలని కోరుతున్నాను.
Hello hello brother, వెనక్కి రండి. Bhanu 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 brother.
సైరన్ వేసిన వెంటనే లైట్లను ఆపేయాలి. అందరూ సైరన్ ఏదైనా సైరన్ వస్తే వెంటనే లైట్ ఆపేయాలి. Colour Asian Paints colour light ఆపని తెలియదా? బాబు తెలీదా?
అది సార్.
అలా ఉండి సీట్ వేసుకుని చెవులు మూసుకోవాలి. చెవులు మూసుకోండి. అలా బాబు చెవులు చూడండి, సామాజిక కార్యకర్త కరెక్ట్గా చేస్తున్నాడు, ఆయన చూపిస్తున్నాడు ఎలా చేయాలని. దాన్ని ఫాలో కండి. తల అయితద్దు, తల లేచిపోతుంది. ఏ బాబు తల లోపల కింది పెట్టండి. తల వద్దనుకుంటే తల పైకి లేపండి. ఇది పూర్తిగా చిన్నగా కూడా కాకూడదు.
సో దయచేసి ఇప్పుడు దాకా చెప్పిన విషయాలన్నీ అవగాహన పెట్టుకొని ఏదన్నా అనుకోని సందర్భంలో విపత్కర పరిస్థితుల్లో ఇప్పుడు చెప్పిన సూచనల్ని పాటించ పాటించి ఏ పరిస్థితులు ధైర్యంగా ఎదుర్కోవడానికి సన్నద్ధమై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.